Welcome back to my channel Swathi Reddy 7905. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మా ఫేసులు చూడండి, 100 వాట్స్ బల్బుల్లాగా వెలిగిపోతున్నాయి. ఎందుకంటే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మనకి ఎంత ఏజ్ వచ్చినా అమ్మ వాళ్ళ ఇల్లు అంటే అదొక తెలియని హ్యాపీనెస్ కదా, ఎవరికైనా అంతే కదా. మా అమ్మ మేము వెళ్ళేసరికి అయితే సర్వపిండి చేసింది. మా చెల్లెకి బాబు పుట్టాడు. వాడు పుట్టి ఒక 3 మంత్స్ అవుతుంది. మేము లాస్ట్ దసరా వెళ్ళినప్పుడు చూసినాం వాడిని. 2 మంత్స్ గ్యాప్ వచ్చింది కదా, మా పిల్లలు మళ్ళీ ఎప్పుడు వెళ్దాం తమ్ముడి దగ్గరికి అని సతాయిచ్చారు. దసరా నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఊరికే ఏడుస్తుంటే అమ్మమ్మ బాబు తమ్ముడు కావాలని ఏడుస్తుంటే మళ్ళీ వెళ్దాంలే మధ్యలో ఒకసారి అని చెప్పాను. అలాంటివి అయితే బాగా గుర్తుంటాయి వీళ్ళకి. ఏవైనా మర్చిపోతారేమో కానీ ఇలాంటి మాటలు అయితే బాగా గుర్తుపెట్టుకుంటారు. మళ్ళీ గుర్తు చేస్తున్నారు, తమ్ముడి దగ్గరికి వెళ్దామన్నావు కదా, ఎప్పుడు తీసుకెళ్తావు ఎప్పుడు తీసుకెళ్తావు అని. మేము 3 సిస్టర్స్, మా ముగ్గురు మ్యారేజెస్ అయిపోయినాయి. నాకు ఇద్దరు పాపలు, మా ఇంకో చెల్లెకి కూడా ఇద్దరు పాపలు. ఈ చెల్లె చిన్న చిన్న చెల్లి. మొత్తానికి నలుగురు పాపల తర్వాత అయితే ఒక బాబు అయితే వచ్చేసాడు మా ఫ్యామిలీలోకి. ఇక్కడ నేనైతే సర్వపిండి తింటున్నాను. మా మమ్మీ చాలా టేస్టీగా చేసింది. నాకు కూడా చేయడం వచ్చు కానీ అంత పర్ఫెక్ట్ కాదు. మేము ఫ్రైడే ఈవినింగ్ వచ్చాము. సాటర్డే సండే ఉండి మండే వెళ్ళిపోయాము. మళ్ళీ స్కూల్కి అందాలి కదా. వీళ్ళకి ఫ్రైడే ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ అవ్వగానే వచ్చినాము. ఎగ్జామ్స్ అయిపోతే అదేదో తెలియని హ్యాపీనెస్ కదా, ఎందుకంటే వాళ్ళ ఎగ్జామ్స్ ఏమో కానీ మనకే చాలా స్ట్రెస్ ఎక్కువైపోతుంది. లక్ష లక్షలు ఫీజులు కట్టించుకుంటారు కానీ సగం స్ట్రెస్ మన మీదనే వదిలేస్తారు. ఏ స్కూల్స్ అయినా అంతే తయారైనాయి కదా, ఇప్పుడు మొత్తం కమర్షియల్ అయిపోయినాయి స్కూల్స్ అన్నీ. అలా అని పిల్లల్ని ఎగ్జామ్స్ టైంలో స్ట్రెస్ చేస్తా అని కాదు, వాళ్ళు లెసన్స్ కరెక్ట్గా విని సబ్జెక్టు పైన గ్రిప్ ఉంటే ఓన్గా కూడా రాస్తారు. పిల్లల్ని బట్టి పట్టిస్తే ఏంది అంటే ఓన్లీ అప్పటి వరకు మాత్రమే గుర్తుంటుంది. వాళ్ళు ఓన్గా సబ్జెక్ట్ నాలెడ్జ్తో నేర్చుకుంటే అది మనం ఎప్పుడు అడిగినా చెప్పగలుగుతారు. ఏ పేరెంట్స్ ఎంత బిజీగా ఉన్నా, జాబ్ చేసే వాళ్ళైనా ట్యూషన్స్కి పంపించే వాళ్ళైనా, వీక్ డేస్లో కుదరకపోయినా at least weekend Saturday Sunday అయినా వాళ్ళని కూర్చోపెట్టుకుని ఆ వీక్ అంతా ఏమైనవి ఏంటి అని ఒక వన్ అవర్ అన్నా కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. లేదంటే ఇప్పటి నుంచి మనం ఒక 5th వరకు వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే కాన్సెప్ట్స్ పైన గ్రిప్ అనేది వస్తుంది. 5th తర్వాత వాళ్ళది వాళ్ళు చదివేసుకుంటారు. ఇక్కడ ఇవన్నీ మా మ్యారేజెస్ ఫొటోస్. ఇది నా మ్యారేజ్ అప్పుడు దిగిన ఫోటో, మా సెకండ్ చెల్లి ఫోటో. మా డాడీ అయితే మా ముగ్గురు మ్యారేజెస్ చేసిండు. ముగ్గురు మ్యారేజెస్ చేయడం వెనుక ఎంత కష్టం ఉందనేది మా పేరెంట్స్కే తెలుసు. ఇప్పటివరకు ఆ కష్టాన్ని మాకు ఎప్పుడూ చూపించలేదు. మమ్మల్ని చిన్నప్పటి నుంచి అయినా అంతే, మా డాడీ ఏ లోటు లేకుండానే పెంచాడు. మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇక్కడ ఈవినింగ్ అయిన తర్వాత మేము షాప్కి అయితే వచ్చాము. ఇది మా డాడీ షాప్. ఒక 28 ఇయర్స్ 30 ఇయర్స్ అనుకుంటా ఆల్మోస్ట్ మా డాడీ షాప్ పెట్టి. బిజినెస్ బిజినెస్ అంటాం కానీ బిజినెస్లో ఉన్న రిస్క్ ఇంకెక్కడా ఉండదు. దాంట్లోకి దిగిన వాళ్ళకే తెలుస్తుంది దాంట్లో ఉన్న రిస్క్ ఏంటి అనేది.
లాభం కంటే ఎక్కువ నష్టమే ఉంటుంది బిజినెస్లో. మా డాడీ ఏజ్ వచ్చేసి ఇప్పుడు 58 ఇయర్స్. మా daddy shop book shop and general store. ఒకప్పుడు అంటే కొంచెం షాప్ నడిచేది, కానీ ఇప్పుడు అంతా స్కూల్స్లోనే బుక్స్ ఇచ్చేస్తున్నారు కదా, మొత్తం కమర్షియల్ అయిపోయినాయి స్కూల్స్ అయితే. బుక్స్కి అమౌంట్ అయితే ఇష్టం వచ్చినట్టు తీసుకుంటున్నారు. అడిగితే అన్నీ స్కూల్లోనే తీసుకోవాలని మాట్లాడతారు. మా డాడీకి ఉన్న ఏజ్కి మా డాడీ ఏ పని చేసినా దాంట్లో నుంచి రిటైర్ అయ్యి రెస్ట్ తీసుకోవాల్సిన టైము, బట్ స్టిల్ ఇంకా కష్టపడుతూనే ఉండు మా డాడీ. మా డాడీని ఎందుకు డాడీ నీకు ఇవన్నీ రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే ఒకటే అంటాడు, నాకు చేతనైనన్ని రోజులు నేను ఎవరికి చేతి చాపకుండా బ్రతుకుతా, చేతగానప్పుడు అప్పుడు చూద్దాంలే అని అంటాడు. చూడండి ఎంత స్టాక్ ఉందో, ఇలా వేస్ట్ సామానే ఎక్కువ ఉంటాయి. మా షాప్లో ఎలుకలు కూడా ఉన్నాయి. మా డాడీకే తెలుసు ఈ షాప్లో ఎంత లాస్ ఉంది అనేది. మా పిల్లలు షాప్లోకి వచ్చినామంటే ఫుల్ ఎగ్జైట్ అయిపోతారు. వాళ్ళకి అవసరం లేని అవసరం ఉన్నాయి అన్నీ తీసుకుంటారు షాప్లో నుండి. మా పెద్దదానికి జామెట్రీ చాప్టర్ ఉందంట, దానికి జామెట్రీ బాక్స్ కావాలంట. మా చిన్న థర్డ్ క్లాస్, దానికి చాప్టర్ లేకపోయినా అక్క తీసుకుంటుంది కదా, నేను కూడా జామెట్రీ బాక్స్ తీసుకుంటా అని లొల్లి పెడుతుంది. మన ఏజ్లో అయితే బుక్స్ ఒకరి ఒకరం యూజ్ చేసుకునే వాళ్ళం, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కొనుక్కునే వాళ్ళం. కానీ టెక్స్ట్ బుక్స్ అయితే మన చెల్లెళ్ళైనా లేదంటే తమ్ముళ్ళు అన్నలు ఎవరైనా ఉంటే అవి యూజ్ చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడైతే అలా కాదు, కంపల్సరీ నువ్వు అన్ని బుక్స్ స్టేషనరీతో సహా స్కూల్లోనే కొనుక్కోవాలి, అదొక రూల్ పెట్టినారు. బయట కొనుక్కోవద్దు, మొత్తం ఏమైనా అంటే మొత్తం సెట్ తీసుకోవాలి స్కూల్లో అని అంటారు. ఇక్కడ మా డాడీ అయితే కెమెరా సైడ్ ఫేసే పెట్టట్లేడు, వీడియో ఎందుకు తీస్తుందిరా బాబు అన్నట్టు ఫేస్ పెట్టుకున్నాడు మా డాడీ. నా బిడ్డల ఇన్నర్ ఫీలింగ్ అయితే అయిపోయినాయి తాత షాప్లో అన్నీ తీసుకున్నాం, ఇంకా ఏమైనా మిగిలిపోయాయా తీసుకున్నాయి అన్నట్టు పెట్టినారు ఫేస్. ఇక్కడ మా మమ్మీ అయితే మేము వచ్చేసరికి ఈవినింగ్ ఇది చక్కెర బజ్జీలు చేస్తుంది. చక్కెర బజ్జీలు అందరికీ తెలిసే ఉంటుంది, గోధుమ పిండితో చేసుకుంటాం కదా. దీంట్లో గోధుమ పిండి, చక్కెర, ఇంకా కొబ్బరి పొడి ప్లస్ యాలకులు దంచి అవి మిక్స్ చేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అక్కడికి వెళ్ళేటప్పుడేమో ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంటాము, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడేమో అప్పుడే 2 డేస్ అయిపోయినాయా అని అనిపిస్తుంది. మీరు షుగర్ ఎక్కువ తింటా అనుకుంటే ఎక్కువ వేసుకోండి, కొంతమంది తక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ కలుపుకోండి. మేము మరీ ఎక్కువ తినం, మరీ తక్కువ తినం, మీడియం తింటాము. సో నార్మల్గానే వేసింది. సో తర్వాత దీంట్లో కొబ్బరి పొడి ఇందాక గీక్కున్నాం కదా, దాన్ని వేస్తుంది. వేసి మిక్స్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ దీంట్లోకి యాలకులు ఉంటాయి కదా, వాటిని కొన్ని తీసుకొని దంచుకొని దీంట్లో కలుపుకోవాలి.
చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది. లాస్ట్లో మా డాడీ హరేరామ భజనకి వెళ్ళాడు. సో అది కూడా ఉంటుంది ఈ వీడియోలో, అది కూడా చూసేయండి. మనం ఎంత బిజీగా ఉన్నా మనకి అప్పుడప్పుడు ఇలా భజనలకి వెళ్తూ ఉంటే మైండ్ అనేది రిలీఫ్గా ఉంటుంది. మా డాడీ రెగ్యులర్గా భజనలకి వెళ్తూ ఉంటాడు. ఇస్కాన్ టెంపుల్ నుంచి వచ్చారు భజన చేయడానికి. ఇంకా మా విలేజ్ నుండి కూడా ఒక 3 బస్సెస్లో వెళ్ళారు అక్కడ భజనకు అని చెప్పేసి. ప్రతి ఒక్కరూ వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Swathi Reddy 7905 channel name కూడా చేంజ్ చేద్దామని అనుకుంటున్నాను. ఏదైనా మంచి నేమ్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి నా వీడియోస్ అన్నీ చూసి నా ఛానల్కి ఏ నేమ్ సెట్ అవుతుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు నచ్చితే అది ఆ నేమ్ని నా ఛానల్ నేమ్గా పెట్టుకుంటాను. లైవ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతే తొందరగా మా ఫ్యామిలీతో లైవ్ చేస్తాను.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama.